పిల్లల కోసం వేడి నీళ్ళు కాస్తున్నాను. 10 రూపాయలు ఏడుసేల గుళ్ళు, 5 రూపాయలు తాలింపు సామాను తెచ్చాము. అందులో కొన్ని కొన్ని వేసి కొన్ని కొన్ని వండిచ్చేసాను. తాలింపు అన్నం వండుతున్నాను ఫ్రెండ్స్ ఈరోజు పిల్లలకి. ఇవి అయితే ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియోకి హైప్ ఇవ్వండి. ఈరోజు అయితే పిల్లలకి తాలింపు వండుతాను. రాత్రి అన్నం వంటకాలు ఉండిపోయింది. కొంచెం కొంచెం తెస్తున్నాను, అన్నిసార్లు వేయాల్సి వచ్చింది. అమ్మ సాల్ట్ సాల్ట్ అయ్యా. పొయ్యి మీద పెడతాను ఇప్పుడు. ఎసరే ఎలాగో పొయ్యి కాలుతుంది కదా. సేమ్ ఉన్నాయి పిల్లలకి.
చాలే.
ఇదిగోండి రెడీ అయింది తాలింపన్నం.
Hi friends.
Hi friends.
ఈరోజు అయితే తాలింపు అన్నం వండాను ఫ్రెండ్స్. రాత్రి అన్నం మిగిలిపోయిందనమాట. బెండకాయ కూర వండానని రాత్రి కొంచెం కొంచెమే తిన్నారు. బాగుందా? ఎగ్జామ్స్ అయిపోయినాయా ఇంకా ఉన్నాయా?
మాకు అయిపోయినాయి.
అయిపోయినాయి.
నాకు
పిఎస్ ఉంది.
మీకా? ఒక్కొక్క ఎగ్జామ్ మిగిలిపోయింది ఇంకా.
20 తారీఖు అంటే రేపే.
రేపేనా? గ్యాప్ ఇచ్చారా మధ్యలోని మళ్ళీని ఎగ్జామ్స్కి?
అంటే ఈ మిగతా భాషలు ఉంటాయి కదా, సాంస్క్రిట్ ఇలాంటివి ఉంటాయి కదా, వాటి గురించి.
బే తినాల చింతలు, నీకు ఇంకా జల్లేదు. అన్నయ్య వెళ్ళిపోయాడు స్కూల్కి అప్పుడేనే. ఎప్పుడు లేటే. ఇంకో డబ్బులా? బాయ్ బో బాయ్ అమ్మ, బో తినే. బాయ్.
తమ్మా.
ఇయ్యే 50 రూపాయలకి వేయండి.
100 రూపాయలు రైలు వేసాను దానికి.
ఆడండి రెండు
దా వేసాను. దగ్గర.
అంతే. ఆ చేపలు 50 రూపాయలు ఎట్టండి. బెండకాయ కూర ఉన్నప్పుడు ఉండట్లేదు అసలు.
పెద్ద అందరూ ఏమంటున్నారు, అయ్యో అప్పుడు తెస్తావా, ఆదివారం తీసుకొస్తావా అని అడుగుతున్నాడు. వస్తే తెస్తాను, లేదు నేనేం చేస్తాను, ఉన్నప్పుడు తెస్తాను అన్నాను.
ఎన్ని
50కి 5 వేసి 6 వేస్తున్నాను.
ఆడేడి మరి తక్కువ వేశారు.
ఎండు చేపలు పెరిగాను.
ఇవేం చేపలు ఇవి?
ఈ ఆకు చేపలు బాగుంటాయి అలాంటివి ఇవి. అంటే దళసరాదు పొడవు.
ముళ్ళు ఉంటాయేమో.
బాగుంటుంది. అందరూ అయ్యి వేసుకున్నాను. ఒకసారి ఉండి చూడు, మరో మొత్తంగా అడగలం ఎలా ఉంటుందో చేపని. బాగుంటాయి చేపలు.
ఇవి ఒక 50 రూపాయలు వేయండి అయితే.
అయ్యయ్యా అయ్యానా అదే అంటున్నాను, వేసుకో.
అయ్యే దందులు తినబుద్ధి లేదు. ముళ్ళు ఉండవు కానీ దందులకి ఆకారం నచ్చలేదు మాకు. అవి
చేప వేస్తున్నా.
వేయండి దిడ్డి ఆకు చేపలు వేయండి వేయండి.
5 వేసాను.
అంటే రెండు కూరలు వండుదామని సాయంత్రాలకి ఇప్పుడు.
ఉండు ఇంకా సరిపోతుంది సాయంత్రానికి ఇప్పటికి మీకు కూర. ఇంకా సాయంత్రం వండక్కర్లేదు.
ఉండండి.
ఇక్కడ మనకి అన్నం అయిపోతుంది కానీ కూర వాళ్ళు టెన్షన్ వచ్చేది, ఏ వండాలి ఏ వండాలని. నేనంతే
ఉండండి అయితే డబ్బులు తెస్తా.
టెన్షన్ వచ్చేది కూర వాళ్ళు. అన్నం ఎలాగైనా వండేసుకుంటాం మనం, కూర ఎలాగైనా అంతే. 150, 250
సరిపోని.
తీసుకొని అన్ని కూడా తీసే. ఎవరు పెడతావయ్యా ఎలా తీసే?
యూట్యూబ్లో పెడతానండి, మీ సెల్లో కూడా వస్తాయి.
ఆహా, మా సెల్లగారు వచ్చేస్తాయా? నేను పడతానా?
మీరు పడతారు.
అమ్మ బాబాయ్.
ఇప్పుడు ఈ రెండు చేసి రెండు కూరలు వండాలి.
2 కూరలు ఉండు. ఇంకా ఇసుకుండదు సాయంత్రం కనుక సరిపోద్ది ఇంకా అలాగే.
కలిసిపోనియండి.
అవి కలిసిపోని అందుకే ఇలా విరిగా వేస్తున్నా.
నీళ్ళు వంపేశారా మరి?
ఐస్ నీళ్ళు బరువు వచ్చేస్తుందమ్మా నాకు.
ఆహా, మూత
మెల్ల ఆగేస్తున్నాయి. సరిపోద్ది చాలు, ఉంది ఇంకా ఐస్ నీళ్ళు.
ఎత్తమంటారా?
తీసుకుంటాను. ఇంకా సైడ్ చేద్దాం.
సావిడలు తీసుకొచ్చేది ఒక 50 రూపాయలు.
సాడలు మళ్ళీ వచ్చినప్పుడు తీసుకుంటాను. అన్నం అయితే ఆర్చేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు చేపల కూరలోకి రొయ్యల కూరలోకి కలిపి ఉల్లిపాయలు కోసేస్తాను, మిక్సీలో పడేస్తాను అనమాట. అదే మిక్సీలో పేస్ట్ కింద చేసేసి వంకాయ వేసి వండుతాను పచ్చి రొయ్యల్లోని. వెల్లుల్లిపాయలు జీలకర్ర ఉంది, అల్లం అయితే వేయను. ఇవి మళ్ళీ కడగాల వీటిని. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటా కూడా మిక్సీలోనే ఆడేస్తాను, ఇంకా ముక్కలు కోయను. ఆకు చేప పచ్చి రొయ్యలు ఇప్పుడు ఈ రెండు చేస్తాను. ఉల్లిపాయ అయితే నూరేసాను. డైరెక్ట్ కవర్లో పడుతుంది, వేసుకెళ్తాను. ముందు అయితే చేపలు చేసేస్తాను. చేపలు చేయడం అయిపోయినాయి, కడిగితేనయ్యి. రొయ్యలు కూడా చేసేద్దాం.
చేపలు చేయడం ఈజీ, రొయ్యలే కష్టం. మళ్ళీ శుభ్రంగా చేసి మళ్ళీ ఇందులో ఉన్న వేస్ట్ పొట్ట అంతా తీయాలి. చేపలు అయితే శుభ్రంగా కడిగేసాను. చేసేసిన తర్వాత ఇంకా రొయ్యలన్నీ చేసేసి ఇందులో ఉన్న వేస్ట్ పొట్ట మొత్తం తీస్తున్నాను అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, చేపలు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. పచ్చి రొయ్యలు కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి లోపల దాసాను అనమాట. ఇదిగోండి, ముందైతే పచ్చి రొయ్యల కూర తాలింపు పెడుతున్నాను. రెండు ఒకేసారి తాలింపు పెడితే కన్ఫ్యూజ్ అవుతుంది మళ్ళీ. ఓ దాంట్లో ఉప్పు వేయడం మర్చిపోయినంటే సరిపోద్ది కాడి నుంచి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా, జీలకర్ర, వెల్లుల్లిపాయలు రెండు కూరలు కలిపి పేస్ట్ చేసేసాను. ఇంకా ఇదైతే చేపల కూరలో. ముందుగానే వంకాయలు కోసి రెడీగా వండిస్తాను. వంకాయలు మగ్గుతాయి.
వంకాయలు అయితే బాగా మగ్గినాయి. కొద్దిగా ఉప్పు, 2 స్పూన్లేమో కారం. మంట ఎక్కువైపోయింది, మంట తగ్గిద్దాం. ఇదైతే పక్కకి షిఫ్ట్ చేసేసి చేపల కూర చేస్తాను. గరిటతో తీస్తుంటే వస్తలేదు, ఇందులోంచి ఉల్లిపాయ ముద్ద అసలు, అందుకే చెయ్యటేసాను. ఇంకా ఉల్లిపాయ మగ్గుతుంది. లోపల ఇందులోకి కారం ఉప్పు కలుపుదాం. ఒక స్పూన్ ఏమో లిమిట్గానే, ఒక స్పూన్ ఏమో ఫుల్గానే వేసాను కారం.
కొంచెం ఉప్పు. ఉల్లిపాయ వేగుతుంది కదా ఈ లోపల. నేను ఆల్రెడీ చింతపండు కూడా నీటిలో నేను నానపెట్టుకుని వచ్చాను. అప్పుడే పచ్చిరొయ్యల కూర స్మెల్ వచ్చేస్తుంది. పచ్చిరొయ్యల కూర, చేపల కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. మళ్ళీ ఎక్కువ కలిపిన చేపలు విడిపోతాయి, ఉడుకుతుంది. వంకాయలు కూడా కలపాల.
సరే నాకు.
చింతలే బాగా కలుపుకుంటున్నాను. వంకాయ సిరాక మరి వంకాయ వేసినప్పుడు వంకాయ కలుపుకోవరే నువ్వు. స్కూల్ నుంచి ఇప్పుడే వచ్చారు ఫ్రెండ్స్. కాలు చేతులు కడుక్కొని భోజనం పెట్టాను అనమాట. నేను కడుక్కోలేదు.
ముందు నెయ్యి తిందాం.
తిను.
బాగుందా?
డాడీ వచ్చిన వెంటనే తినేసి పడుకున్నాడు.
చేప
రేగుడవా?
3 గంటలుగా లేచి వెళ్తున్నారు కదా, అందుకే పడుకుని పోయాడు. ఇంక వీడియో తీయలేదు డాడీ వచ్చినప్పుడు.
నచ్చింది నాకు టేస్ట్.
ఓకే,
కానీ ఎన్నో రావు. ఎంత అడిగి
50 రూపాయలు సాయంత్రం.
కరెక్ట్గా లెక్కెత్తే 50 కూడా ఉండవు.
ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈరోజు నేనైతే చేపలు రొయ్యలు కూడా చేశాను అనమాట. మా ఇంట్లో స్పెషల్. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
Bye friends.
Thank you all.